హలో బ్యాచిలర్ బాబాయ్లు, ఏంటి మీ రూమ్లో వంట వచ్చినటువంటి ఎగస్ట్రాలు కొడుతున్నాడా? ఆ బౌల్స్ కడగండి, ఈ బౌల్స్ కడగండి, కూరగాయలు కట్ చేయండి, తొక్కతోలని. ముందు దాన్ని పక్కకు తోసేయండి. ఫస్ట్ చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూడండి. ఈ కర్రీ చేసుకుని అన్ని కర్రీలు యాజ్ it is కొట్టేసేయండి, మనల్ని ఆపేది ఎవడు లేడు. ఇంకా స్టార్ట్ చేసేద్దాం. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ వేసి ఆనియన్, టమాటా, పచ్చిమిరపకాయలు వేసి బాగా వేగి ఆయిల్ పైకి వచ్చేందుకు వెయిట్ చేస్తే ఇంకా అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం పేస్ట్ ఒక స్పూన్ కాకపోతే 2 స్పూన్లు వేయండి. అది ఏమైనా జరిగితే బాత్రూంలో చూసుకుందాం మనం. అల్లం పేస్ట్ కూడా బాగా వేగేంత వరకు తిప్పుతానే ఉండండి. ఆనియన్ కానీ అన్నీ కలిపితే ఒక గుజ్జులాగా అయిపోవాలి తిప్పుతుంటే, అంత బాగా తిప్పేసేయండి గట్టిగా. తర్వాత కావాల్సిన పసుపు వేసేసుకోండి. పసుపు వేసుకుని దాన్ని కూడా బాగా మిక్స్ చేయండి. ఇంకా ఇవన్నీ తిప్పిన తర్వాత ఆ పచ్చి వాసన పోయిన తర్వాత కొంచెంసేపు పక్కన వదిలేస్తే ఆయిల్ పైకి అలా లెగుసుద్ది. లేచిన తర్వాత మనం ఎంత తీసుకున్నాం చికెన్, ఆ చికెన్ దానిలో వేసేయండి. చికెన్ దానిలో వేసేసి పసుపు ఇవన్నీ బాగా కలిసేటట్టు ఒక రౌండ్ కలుపుకోండి. ఇప్పుడే గుర్తుపెట్టుకోండి, కావాలంటే ఇప్పుడే ఎక్కువసేపు తిప్పండి. తర్వాత బాయిల్ అవుతున్నప్పుడు ఎక్కువసేపు తిప్పకూడదు, తిప్పితే మొక్క ఇడిపోద్ది, మళ్ళీ కర్రీ పాడైతే మాత్రం సంబంధం లేదు. కొంచెంసేపు మూత పెట్టుకుని కరివేపాకు రెబ్బలు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. బేసిక్గా మన బ్యాచిలర్స్ రూమ్లో ఏం ఉండవు. ఇంకోసారి స్లోగా తిప్పండి, ఎక్కువసేపు తిప్పమాకండి. ఎక్కువగా ట్రై చేసేవాళ్ళు ముందర మీరు చేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే తక్కువ క్వాంటిటీతో ట్రై చేయండి. 2-3 సార్లు ట్రై చేస్తే మూడోసారి వంట అయిద్ది. ఈలో పెంట అయినా మూడోసారి అయితే మాత్రం వంట కంప్లీట్ అయిద్ది. అలా వాటర్ అనేది బాయిల్ అవుతూ ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే చాలా వీడియోస్ చూస్తాం, చాలా ఇంగ్రీడియంట్స్ చెప్తారు, అన్నీ వేయాలి, అవి ఏం అవసరం లేదు. ఫస్ట్ అయితే మిరియాల పొడి వేయండి, తర్వాత గరం మసాలా వేసుకోండి, ఇంకా తర్వాత చికెన్ మసాలా ఉంటుంది కదా మన ప్యాకెట్లు, అన్ని ప్యాకెట్లే, అన్ని ప్యాకెట్లు వేసేసుకోండి. ఇంకా లాస్ట్కి కారం వేయండి. కారం వేసి కారం కూడా కావాల్సినంత వేసుకోండి. ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ వేయమాకండి, మీడియం క్వాంటిటీలో వేయండి. ఎందుకంటే మీకు అర్థమైపోద్ది చికెన్ కర్రీ చేస్తున్నప్పుడు. ఇంకా దాన్ని కూడా స్లోగా తిప్పండి. మీ ఇష్టం వచ్చినట్టు ఫస్ట్లో తిప్పమన్నట్టు గట్టిగా తిప్పమాకండి, ముక్కలు విడిపోతాయి. విడిపోయిన తర్వాత మనం ఏం చేస్తాం, అది చికెన్ కర్రీ అవ్వదు, చికెన్ జ్యూసీ వెళ్తాయి. దీనిలో మేము గసగసాలు పేస్ట్ అవి వేసాం, అవి మన దగ్గర ఎలాగో ఉండవు, మనకొద్దు. కావాల్సి ఉంటే కొబ్బరి పొడి వేసుకోండి, కొంచెం థిక్నెస్ వస్తుంది గ్రేవీ. ఇంకా లాస్ట్కి ఆయిల్ పైకి వచ్చేందుకు ఉడకేస్తే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఇంకా అలా ఆయిల్ బాగా పైకి తేలుద్ది అనమాట. చూసారా ఎలా తేలిందో. ఇంకా మా బాబాయ్ అయితే ముక్క ట్రై చేస్తున్నాడు, ఎలా ఉందో చూద్దాం. ఆ ముక్క ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేస్తే ముక్క ఉడికిందో లేదో తెలుసుద్ది. బోన్ ఉన్న ముక్క ట్రై చేయమాకండి, వితౌట్ బోన్ ఉన్న ముక్క ట్రై చేయండి, అప్పుడే మనకు ఉడికిందో తెలుసుద్ది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.